శాశ్వతమైన నీ కృపతో కనుపాపవలే నన్ను కాపాడినావు. మైన వీడని నీ ప్రేమతో సజీవునిగా నిలిపినావు. పదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. శాశ్వతమైన నీ కృపతో
నాలుగు బార్లు ఇస్తా చూడండి. అది okay.
అయినా
Ready, one two three four అంట అనేసేయండి. రెడీ,
శాశ్వతమైన నీ కృపతో కనుపాపవలే నన్ను కాపాడినావు. క్షణమైన వీడని నీ ప్రేమతో సజీవునిగా నిలిపినావు.
మళ్ళీ ఒకసారి పాడాలి. ఓకే,
శాశ్వతమైన నీ కృపతో కనుపాపవలే నన్ను కాపాడినావు.
మళ్ళీ అక్కడి నుంచి పాడండి. క్షణమైనవి అక్కడి నుంచి పాడండి. రెడీ
క్షణమైన వీడని నీ ప్రేమతో సజీవునిగా నిలిపినావు.
Ready take.
క్షణమైన వీడని.
డౌట్కి ఎత్తుకున్నారు.
ఆహా.
రెడీ? డౌట్ వద్దు, కా ఫీలింగ్తో బాగా లీనమై పాడు.
ఉమ్. అదే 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 అదే.
లీ ఫీలింగ్ కావాలి.
క్షణమైన వీడని నీ ప్రేమతో సజీవునిగా నిలిపినావు.
ఓకే, టేక్. అది రావాలి నాకు.
ఉమ్, సరే సరే.
ఓకే
ఉమ్. శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. మైన ఉమ్.
ఓకే, మళ్ళీ.
శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు.
సరే, ఒక్కసారి చూడండి.
శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు. శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు.
Okay,
శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు.
one two three four.
శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు.
Okay,
ఉమ్.
అది క్షణమైన కాడి నుంచి పాడండి. రెడీ?
క్షణమైన వీడని నీ ప్రేమతో సజీవునిగా నిలిపినావు. శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. మైనా నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు. నీ సన్ని
ఓకే,
నీ సన్నిధిలో కలత చెందక పోయిందా? కలత చెందక
అది బాగుంది. అక్కడి నుంచి రెడీ రెడీ మళ్ళీ
మరువని వా మరువని వాక్యముతో ధైర్యపరచితివే.
టేక్.
నీ సన్నిధిలో కలత చెందక మరువని వాక్యముతో ధైర్యపరచితివే.
రెడీ.
నీ సన్నిధిలో కలత చెందక మరువని వాక్యముతో ధైర్యపరచితివే. దించగా
నీ సన్నిధిలో. Ready, take.
నీ దయలోను ప్రార్థించగా స్తుతి పాడుటకే బ్రతికించితివే. నీ దయలోను ప్రార్థించగా స్తుతి పాడుటకే బ్రతికించితివే.
Okay, ready, take.
కీర్తించదనయ్యా స్తుతితో ఆరాధించదము, ఆత్మలో ఆనందించదను. కీర్తించదనయ్యా స్తుతితో ఆరాధించదము, ఆత్మలో ఆనందించదము. కీర్తించదనయ్యా స్తుతితో ఆరాధించదను, ఆత్మలో ఆనందించదను. కీర్తించదనయ్యా స్తుతితో ఆరాధించదను, ఆత్మలో ఆనందించదను.
రెడీ?
కీర్తించదనయ్యా స్తుతితో ఆరాధించదను, ఆత్మలో ఆనందించదను. కీర్తించదనయ్యా స్తుతితో ఆరాధించదను, ఆత్మలో ఆనందించదను.
రెడీ?
శాశ్వతమైన నీ శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు.
అన్రెడీ.
ఇప్పుడు నాపై నీకున్న ప్రేమ శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు. క్షణమైన వీడని నీ ప్రేమతో సజీవునిగా నిలిపినావు. శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. శుభప్రదమైన నిరీక్షణతో జీవితమంతా ప్రకటించద యేసయ్యా. శాశ్వతమైన నీ కృపతో కనుపాపవాలే నన్ను కాపాడినావు. నీ సన్నిధిలో కలత చెందక మరువని వాక్యముతో ధైర్యపరచితివే.
నీ సన్నిధిలో కలత చెందక
అక్కడ భలే ఉంది అక్కడ.
మరువని వాక్యముతో ధైర్యపరచితివే. నీ దయలోను ప్రార్థించగా స్తుతి పాడుటకే బ్రతికించితివే. నీ దయలోను ప్రార్థించగా స్తుతి పాడుటకే బ్రతికించితివే. కీర్తించెదనయ్యా స్తుతితో ఆరాధించెదను, ఆత్మలో ఆనందించెదను. కీర్తించెదనయ్యా స్తుతితో ఆరాధించెదను, ఆత్మలో ఆనందించెదను.
ఇందాకన్నారు ఏమని?
కను
ఇది అనండి మళ్ళీ ఒక్కసారి, ఒక్క నిమిషం.
శాశ్వతమైన శాశ్వతమైన నీ కృపతో కనుపాపవలే నన్ను కాపాడినావు.
Ready ready one two three ready. నీ కృప నాకు. ఓకే, తర్వాత
తోడుండగా
తోడు ఉండగా. రెడీ
నీ కృప నాకు,
కు
నీ కృప నాకు తోడుండగా,
తోడు
నీ కృప నాకు తోడు ఉండగా
నీ కృప నాకు.
గాను తీసివేసితివే. ఏ నీ కృప నాకు తోడుగా ఉండ, నీ కృప నాకు తోడుగా ఉండగా.
ఏంటి డౌట్? రెడీ.
నీ కృప నాకు తోడుగా ఉండగా యమును తీసివేసితివే. నాకు తోడుగా ఉండగా.